D24 news కి స్వాగతం. రంగంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు శారీరకంగా మానసికంగా బలవంతులు కావాలనే సదుద్దేశంతోనే ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం అందించాలని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచించడం, దాన్ని ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగిందని, గత ప్రభుత్వంలో కేంద్ర సహాయంతో పెట్టిన పథకాలకు కూడా జగనన్న పథకం అంటూ ఒక ప్రహసనంగా మారిన పరిస్థితుల్లో నేడు నారా లోకేష్ ఒక మహత్తర మార్పుకి నాంది పలికారని, మన ప్రాంతంలో అన్నదానానికి అన్నపూర్ణగా నిలిచిన డొక్కా సీతమ్మ గారి పేరుని ఈ మధ్యాహ్న భోజన పథకానికి పెట్టాలని నిర్ణయించడం చాలా సముచితమైన నిర్ణయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే జీవో ఆప్షన్ మధ్యలో అయిపోయింది సార్. 1114 జీవో ద్వారా కమిటీ కూడా వేసారు. Thanks sir.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి.
చేసుకొని ఇక్కడ విద్యార్థుల సంఖ్య పెంచడం, ఇక్కడ వసతి సౌకర్యం కూడా పెంచడం, అదేవిధంగా ఇక్కడ ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో వాటిన్నిటిపైన కూడా దృష్టి సారించి తప్పనిసరిగా మీ అందరికీ అన్ని విధాలుగా సహకారంగా ఉండే విధంగా నేను కృషి చేస్తానని మరొక మారు మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు. దయచేసి ఈసారి పెట్టమని గతంలో కూడా చెప్పాను, ఇది మా బాధ్యత. మేము గెలిచామనుకున్న తర్వాత మీరు విష్ చేయడం అయినా సత్కారం చేయడం అయినా అది ఒకసారికే పరిమితం కావాలి. ప్రతిసారి అదే కార్యక్రమాలు చేస్తే మొనాటనీ వస్తుంది, అది మంచి విధానం కూడా కాదు. దయవుంచి ఇటువంటి కార్యక్రమాలకి స్వస్తి పలకండి. దయవుంచి పువ్వులు ఇవ్వడం, బొకేలు ఇవ్వడం, దండలు ఇవ్వడం ఇవన్నీ వదిలేద్దాం. ఎందుకు మన రొటీన్ కార్యక్రమాలు మనం చేసుకెళ్లాల్సిన బాధ్యత నాది, మీకు సేవ చేయాల్సిన బాధ్యత తప్పించి ఈ విధమైన కార్యక్రమాలు వద్దు. అందువల్ల ఫార్మల్గా మీరు వస్తాం, మీరు welcome చెప్తారు, వస్తాం, కార్యక్రమం చేద్దాం. అంతేగాని ప్రతిసారి సన్మానాలు చేసుకోవడం, పూలదండలు వేయించుకోవడం అది సరైన విధానం కాదు. అందులో ముఖ్యంగా కళాశాలలు ఇటువంటి వాటిల్లో, పాఠశాలలు ఇటువంటి కార్యక్రమాలకి, ఆలయాల్లో ఇటువంటి కార్యక్రమాలకి పూర్తిగా స్వస్తి పలకమని ఇక్కడ ఉన్న నాయకులకి, ఉపాధ్యాయులకి కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
Thank you sir. మీ యొక్క చాలా ధన్యవాదాలు సార్. నాకు ఇప్పుడు ఒక చిన్న సూక్తి గుర్తొస్తుంది. సార్ని చూస్తూ ఉంటే నాకు ఏమనిపిస్తుందంటే, పొగడ్త పన్నీరు వంటిదట, అది పూసుకోవాలి కానీ తాగకూడదు. అదే మన రామకృష్ణారెడ్డి గారు ఏంటంటే ఆయన పూసుకుంటారు తప్ప తాగరు. ఆయనకి ఇలాంటి ఇష్టం ఉండవని మాకు తెలుసు. అయినా ఏదో అభిమానంగా చేద్దాం అనుకున్నాము. ఇక మీదట మీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతాం sir. Thank you once again one and all. So national anthem attention.